నమస్తే. ప్రస్తుత తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు revanth reddy, Chandrababu Naidu వారు పదవులు చేపట్టాక ఇంతవరకు ఎదురుపడలేదు. కొన్నేళ్ల క్రితం revanth reddy Chandrababu పార్టీలోనే ఎమ్మెల్యేగా కొనసాగినప్పటికీ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల వేళ ఇద్దరిది చెరోదారి అయింది. ఇప్పటికీ రేవంత్ రెడ్డిని Chandrababu శిష్యుడుగానే పలువురు పేర్కొంటూ ఉంటారు. అలాంటి ఇద్దరు నేతలు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. పదవుల్లోకి వచ్చాక ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకరినొకరు ఎదురుపడ్డ సందర్భం లేదు. అలాంటిది త్వరలో revanth reddy, Chandrababu ఒకే వేదికపై కనిపించబోతున్నారు. మరికొద్ది రోజుల్లోనే ప్రపంచ కమ్మ మహాసభకు హైదరాబాద్ వేదిక కానుంది. kamma global federation ఆధ్వర్యంలో జూలై ఇరవై ఇరవై ఒకటవ తేదీలో తొలి ప్రపంచ కమ్మ మహాసభ హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో నిర్వహిస్తున్న సంస్థ వ్యవస్థాపకులు jetti kusuma kumar వెల్లడించారు. ఈ మహాసభకు మాజీ రాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu, తెలంగాణ సీఎం revanth reddy ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొంటారని కుసుమ కుమార్ వెల్లడించారు. దీన్ని తెలుగు రాష్ట్రాల్లో ఒక కీలక పరిణామంగానే భావిస్తారు. గతేడాది revanth reddy తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన సమయంలో అప్పుడు ఏపీ ప్రతిపక్ష నేతగా ఉన్న Chandrababu ఎక్స్లో శుభాకాంక్షలు తెలిపారు. తర్వాత ఈ మధ్య Chandrababu సీఎంగా ప్రమాణం చేసిన కార్యక్రమానికి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy హాజరవుతారని అనుకున్నారు. కానీ అది సాధ్యపడలేదు. తెలంగాణ ఏపీ మధ్య సఖ్యత ఏర్పడటం కోసం వీరి ఇద్దరు రెండు రాష్ట్రాలకు సీఎం కావటం శుభపరిణామంగా భావిస్తున్నారు. revanth reddy సీఎం అయినప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలు పరిష్కరించుకుంటున్నామని పదే పదే చెబుతున్నారు. ఏపీలో కొత్త ప్రభుత్వం ఎన్నికయ్యాక ఆ రాష్ట్రానికి వెళ్లి సీఎంను కలుస్తానని కూడా ఓ సందర్భంలో ప్రకటించారు. ఏపీలో తాము ఎల్లప్పుడూ సఖ్యతనే కోరుకుంటున్నామని చెప్పారు. అయితే Chandrababu సీఎం అయ్యి కొన్ని వారాలు గడిచినప్పటికీ ఇద్దరు సీఎంలు కలవటానికి అవకాశం దొరకలేదు. అటు revanth reddy ఢిల్లీ పర్యటనలో బిజీగా ఉండగా ఇటు Chandrababu తన కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పాలనను గాడిలో పెట్టేందుకు తీరిక లేకుండా ఉంటున్నారు. అలాంటిది జూలై నెలాఖరులో జరిగే కమ్మ మహాసభ ద్వారా ఇద్దరు సీఎంలు కలుస్తుండటం ప్రాధాన్యం సంతరించుకుంది.